V S ninety nine news కి స్వాగతం. అంబేద్కర్ పోరాట పటిమ మరవలేనిదని ఘట్కేసర్ మున్సిపల్ చైర్పర్సన్ మురళి పావని జంగయ్య యాదవ్ అన్నారు. శుక్రవారం అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఘట్కేసర్ మున్సిపల్ అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి ముఖ్య అతిథిగా విచ్చేసి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన ఘట్కేసర్ మున్సిపల్ చైర్మన్ ముల్లి పావని జంగయ్య యాదవ్, బి బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్. ఈ సందర్భంగా చైర్పర్సన్ మల్లి పావని జంగయ్య యాదవ్ మాట్లాడుతూ దళితుల పట్ల నాడు ఉన్న వివక్షను రూపుమాపేందుకే అంబేద్కర్ చేసిన పోరాటం పటిమ మరవలేనిదని అన్నారు. అంటరానితనం గురించి ఆయన చేసిన పోరాటం చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయిందన్నారు. చిన్ననాటి నుంచే తాను ఎదుర్కొన్న అంటరానితనాన్ని ఎవరూ ఎదుర్కోకూడదని అణగారిన వర్గాలకు అండగా నిలబడ్డారని తెలిపారు. ఆయన చేపట్టిన కార్యక్రమాలు ఎప్పటికీ చారిత్రాత్మకమైనవని కొనియాడారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సేవలు గుర్తు చేస్తూ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గా కూడా పిలువబడింది. ఒక ప్రముఖ భారతీయ న్యాయవాది, ఆర్థిక శాస్త్రవేత్త, రాజకీయ నేత, సంఘ సంస్కర్త. ఇతను అంటరానితనం, కుల నిర్మూలన కోసం ఎంతో కృషి చేశాడు. స్వాతంత్ర్య భారతదేశపు మొట్టమొదటి కేంద్ర న్యాయశాఖ మంత్రి, రాజ్యాంగ శిల్పి, కొలంబియా విశ్వవిద్యాలయం నుండి పిహెచ్డి, లండన్ విశ్వవిద్యాలయం నుండి డిఎస్సి డాక్టరేట్ పట్టాలను పొంది చాలా అరుదైన గౌరవాన్ని సంపాదించాడు. న్యాయ, సామాజిక, ఆర్థిక శాస్త్రాలలో పరిశోధనలు చేశాడు.